హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ మామిడికాయ చేపల పులుసు. ఈ చేపల పులుసు చేయడం అనేది చాలా ఈజీ. దీనికి మెయిన్గా ఉప్పు, కారం, పులుపు అనేది మనం కరెక్ట్గా వేసుకుంటే చేపల పులుసు చాలా టేస్టీగా వస్తుంది. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా రుచిగా వస్తుంది. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ చేప ముక్కలను తీసుకొని వీటిని ఉప్పు అలాగే నిమ్మరసం వేసి 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే మామిడికాయ ముక్కలు, చింతపండుని ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, ధనియాలు, ఇంకా ఆయిల్. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, మెంతులు పావు స్పూను, హాఫ్ స్పూన్ మిరియాలు. వీటన్నిటినీ కూడా ఒక నిమిషం పాటు డ్రైగా రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని వేసుకోవాలి. చింతపండు రసం అనేది మన పులుపుకు తగిన విధంగా వాటర్ యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి ఈ పులుసు అనేది బాగా తెరులుతూ ఉన్నప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పైన కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఈ పులుసులో మనము కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ చేపల పులుసులో మామిడికాయ వేయటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలు అలాగే మామిడికాయ ముక్కలు మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడిని పైనుంచి చల్లుకోవాలి. మనం చేపల పులుసులో గరిటె అనేది ఇంకా పెట్టకూడదు. ఇలా ఊరికి తిప్పుతూ మనం అంతా కూడా పులుసు అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ చేపల పులుసు రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.